అందరికీ హాయ్ అండి. ఇది లైలా కాలేజ్ ఎగ్జిబిషన్ అనమాట, పిల్లల క్రియేషన్. ఇది చాలా బాగుంది, పెద్ద కాలేజ్ అనమాట ఇదంతా. ఇంకా గది గదికి చాలా పెట్టారు. అంటే నాకు తెలిసిందే బయాలజీ, అందుకోసమనే అదే చూపిస్తున్నా. అలాగా ఇంకా ఏరోప్లేన్ ఇంకా చాలా పెట్టారండి, అవన్నీ నాకు తెలీదు. కాకపోతే షార్ట్ వీడియోలో అవి తీసాను, అవి చూపిస్తా మీకు. ఇదైతే ఇందులో బయాలజీలో నాకు తెలియనివి కూడా ఉన్నాయన్నమాట అక్కడక్కడ. ఇంకా నేను ఆ కాయ ఏంటి, ఈ మొక్కలు ఏంటి అని అడిగాను కూడా, పిల్లలు చెప్తూనే ఉన్నారు. చాలా బాగా చెప్తున్నారండి అన్నీ కూడాను. ఇంకా మా పిల్లలు చూపిస్తే బాగుంటుంది కదా అని వాళ్ళని కూడా తీసుకొచ్చాను అనమాట. మాకు కావాల్సిన వాళ్ళు ఈ కాలేజీలో చదువుతున్నారండి. వాళ్ళేమో చెప్పారనమాట, 2 డేస్ నుంచి ఎగ్జిబిషన్ జరుగుతుంది అంటే. మేము వచ్చేసరికి 5 అయిపోయింది, లేట్ అయిపోయింది. మేము వచ్చేసరికి అన్నీ తీసేశారు. అక్కడక్కడ ఉన్నవే చూపిస్తున్నా. ఇంకా కొయ్యి బొమ్మలు ఇంకా అన్ని ఎగ్జిబిషన్ చాలా పెట్టారు బాగా. ఇండియన్ బొమ్మలు అన్నీ వేశారు. అంటే మేము వచ్చేసరికి ఏమీ లేవు కాబట్టి ఉన్నవే అలా తీశాను, అందుకోసమనే చెప్తున్నా. ఇంకా నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వచ్చింది, వాళ్ళ పిల్లల్ని మా పిల్లల్ని కలిపి తీసుకొచ్చామన్నమాట.
ఇవేం కాయలు?
ఈ నాగ చెట్టు అంటారు కదా, అవి పువ్వులు, అవి నాగకాయ అంట.
కింద వరకు ఉండేవి మొన్నటిదాకా. పిల్లలకి డిస్టర్బ్ తగులుతుంది అది ఇది అని చెప్పేసి నరికేశారు. హైట్లో ఉన్నాయి, కోయడానికి కుదరలేదు. చెట్టు నరకలేదు. ఈ పూల వరకు వచ్చి పైన వరకు వస్తాయి. పైన తీయాలంటే చాలా హైట్ ఉంది.
Bio village అట.
ఇప్పుడు లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. తీసినవన్నీ పెట్టాను, సెల్ఫ్స్ అన్నీను. కాలేజ్ అయితే చాలా పెద్దదండి, మేము తిరగలేకపోయాం కూడాను.
మైక్రోస్కోప్ అట. హాస్పిటల్ సుచి హాస్పిటల్ అంటదా ఎక్కడ ఉంది హాస్పిటల్ అటది. ఏ ఫంక్షన్స్ అంటే వెళ్ళిపోతానరా మనం ఎలా దూరం వెళ్ళిపోయి.
అదే ఎంట్రన్స్లో ఉన్నారా? సరేనమ్మా, ఇటు లోపలికి వచ్చి బాలమ్మ దగ్గరికి వచ్చి వస్తారా? బాలమ్మ వస్తారు, నన్ను కలిసేసి ఫస్ట్ ఫ్లోర్ పైన.
అయినా ఎలా చూస్తాం మేము, ఇంకోసారి కూడా చూడలేము. ఇదే. ఇదేంటిది? నాకు ట్రై. కోపడాలి ఇది. పట్టుకో, అది తీకు. పట్టుకోనా? పట్టుకున్నాను.
And please be responsive and active, proactive whenever we need your help. Okay? See, the principal or vice along with the ANO, you have to perform. Okay? So then only we call it a combined effort. It is a combined effort, a collective effort, and it's all of us deserve, and my special.
ఓకేనా? నేను కాలేజ్.
అమ్మ గేటు.
తర్వాత ఎగ్జామ్. మా ఫ్రెండ్స్ ఉంటే బాగుండేది.
ఆ టీచింగ్ చేసి
ఆడియో రూమ్.
జరిగినవన్నీ ఎడిటింగ్ బయట
ఇక్కడ ఫోటో.
ఆంటీ, చెప్పులు బయట.
నేను రావట్లేదులే.
అంటే
ఆహా,
ఆహా,
స్టూడియోలో కూడా
స్టూడియోకి రాకూడదు.
ఓకే ఓకే.
తీసుకురాకూడదు. ఒకసారి తీసి.